Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కూడి ఉంటున్న బిడ్డలకు మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. సమయంలో యేసు ప్రభుల వారు సిలువలో పలికిన నాలుగవ మాటను మనము చూసుకుందాం. ఈ మాట కూడా చాలా విలువైన మాటగా మనము చూస్తూ ఉంటున్నాం. మార్కు సువార్త పదిహేను అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాలు మనము చూసుకుందాం. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు దేశమంతటను చీకటి కమ్మెను. మూడు గంటలప్పుడు యేసు ఏలోయి ఏలోయి లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థము. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకమునకు మనుష్యరూపిగా వచ్చిన దినమును మనము చూసుకుంటూ ఉంటున్నాం. మరి ఈ లోకమునకు నశించిన దానిని వెదకి రక్షించుటకు ప్రభు అయిన యేసు కన్యమరియ గర్భమందు వచ్చినట్లుగా తన పరిచర్య ప్రారంభం నుండి ఇప్పటి వరకు మరి యేసు ప్రభు తండ్రి తండ్రి అని ప్రతి పనిలో తండ్రిని వేడుకుని తండ్రి నా దేవ అని పిలిచే ప్రభువు ఇప్పుడు చివరిగా సిలువలో పలుకుతున్న మాట ఏంటంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని పలుకుతూ ఉంటున్న విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఈ మాట యొక్క పరమార్థమును మనం చూసినట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తు తన పరలోకంలో సింహాసనాసీనుడిగా ఉండి నశించిపోతున్న మనలను మరి దేవుని మాట కాదని తినవద్దన్న పండు తిని లోకమును పాపములో పడవేసిన మొదటి మనుషులైన అవ్వ ఆదాముల వలన మనము దేవునితో కలిగి ఉన్న సహవాసమును, దేవుని యొక్క రూపమును, దేవుని యొక్క ఆశీర్వాదమును కోల్పోయిన మనలను మరలా దేవుని ఆశీర్వాదాలకు మరి యోగ్యులుగా, దేవుని పోలికగా, దేవునితో సమాధానము కలిగి ఆయన యందు భయభక్తులు ఆయనతో కలిసి దేవుని రాజ్యంలో మనందరం కూడా ఉండాలన్న ఆశతో మరి ప్రభువైన యేసుక్రీస్తు కన్య మరియ గర్భమందు మహిమ రూపమును విడిచి మట్టి దేహమును దాల్చి వచ్చి తండ్రి చిత్తమును నెరవేర్చి చివరిగా మరి దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క ఎడబాటు కలిగిన వాడై, నా తండ్రి నా తండ్రి నన్నెందుకు చేయి విడిచితివి అని పలుకుతున్న మాటను మనం చూస్తున్నాం. ఈ లోకంలో తల్లిదండ్రులను అనాథులు చేసిన పిల్లలు ఉంటున్నారు. పిల్లలను అనాథలను చేసి వారి కష్టాల్లో, సుఖ యొక్క బాధల్లో వారిని పట్టించుకోకుండా వారిని వారు అనుభవిస్తున్న శ్రమలకు వారిని వదిలివేసిన వారిని అనేకులను చూస్తూ ఉంటున్నాం. వారు రోధిస్తూ ఉంటారు, అనేకులను ఆశ్రయిస్తూ చిన్నతనం నుండి ఈ యొక్క యుక్త కాలము, యవన కాలం వరకు ముద్దుగా, ప్రేమగా, గారాబంగా పెంచిన నా తల్లిదండ్రులు ఇప్పుడు పెళ్ళైన తర్వాత నా భర్త ఎడల లేక అత్తమామల ఎడల కలుగుతున్న శ్రమలలో నేను నా తల్లిదండ్రులను ఆశ్రయించినప్పుడు, పెళ్ళయింది కదమ్మా, తప్పదు, అనుభవించాలి, అది తప్పదు, ప్రతిసారి తల్లిదండ్రుల యొద్దకు రాకూడదు, ఎన్ని ఎన్ని శ్రమలైనా ఇబ్బందులైనా భర్తతోనే నీ యొక్క జీవితం ఉండాలి అని వారి బాధ్యతను వదిలేసి వారి పరిస్థితుల్లో వారిని వదిలిపెట్టేస్తూ ఉంటున్న వారు తల్లిదండ్రుల ఆదరణ లేక ఎంతో దుఃఖిస్తూ వేధిస్తూ, మా బాధలు ఎవరితో చెప్పుకోవాలి, మమ్మల్ని ఈ పరిస్థితి నుండి విడిపించే వారు ఎవరు, తల్లిదండ్రులతో చెబితే వాడు కూడా పట్టించుకోవట్లేదు. ఇంకెవరు ఈ పరిస్థితుల నుండి మమ్మల్ని విడిపిస్తారు? మరణం వరకు, నేను చనిపోయే వరకు ఈ శ్రమలు తప్పవా అని చాలామంది కృంగిపోతూ ఉంటూ ఉంటారు. అయితే యేసు ప్రభుల వారు మాట్లాడుతున్న మాట, నన్ను అనాథను చేశావు, నన్ను ఇంకా ఆదుకునే వారు ఎవరు అన్న ఉద్దేశంతో దేవుడు నన్ను ఎందుకు చేవిడిచితివి అని చెప్పడం లేదు. కానీ నా తండ్రి, నీ చిత్తము నెరవేర్చుటకు నేను ఈ లోకమునకు వచ్చిన పని సంపూర్తి చేయుటకు నన్ను ఈ సమయంలో చేయి విడిచిపెట్టావు. అయినను పరలోకంలో నాకున్న మహిమను నాకు మరలా ఇస్తావు. ఇప్పుడు చేవిడిచినను నాకు ఆధారం నీవే, నన్ను ఆదుకొని వాడవు, మొదటి మహిమను నాకు మరలా ఇచ్చేవాడవు అన్నట్లుగా ఆ యొక్క మాటను పలుకుతున్న విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. ఈనాడు మన శ్రమలలో, వేదనలు, బాధలు, కష్టాలు అనేకసార్లు ప్రభువును విడిచిపెట్టి మరి ప్రార్థనలు మానేసి చర్చిలకి వెళ్ళకుండా దాసుల మీద కానీ సంఘస్థుల మీద కానీ కోపంతో ఉండి మరి దేవునికి విరోధముగా మారిపోయిన వారు అనేకులు ఉంటున్నారు. మరి నులివెచ్చని జీవితంతో జీవిస్తూ లోకముతోనూ దేవుడితోనూ స్నేహం చేస్తూ నిలువెచ్చని స్థితిలో ఉంటున్న వారు కూడా ఉంటున్నారు. వారికి దేవుడు ఈ మాట ద్వారా తెలియజేస్తున్న చక్కని మాట ఏంటంటే, మరలా మనము నిజముగా పశ్చాత్తాపడి ప్రభువును ఆశ్రయించినట్లయితే మనకు ఆధారము దేవుడే, మనలను క్షమిస్తాడు. చిన్న కుమారుడు స్నేహితులతో కలిసి తన ఆస్తిని తండ్రి యొద్ద నుండి తీసుకుని వెళ్ళి దుర్వ్యాపారం వలన ఆస్తి అంతయు ఖర్చు చేసి బహు బీదవాడై సర్వమును కోల్పోయిన వాడై తండ్రిని ఆశ్రయించినప్పుడు తండ్రి యొద్దకు వస్తూ ఉంటున్నాడు.
నా తండ్రి యొక్క కూలి వారికి సమృద్ధిగా భోజనం ఉంది, కనీసము ఆ పని వారిలో ఒకనిగానైనా నేను నా తండ్రి యొద్ద చేరుతాను అన్న ఉద్దేశంతో పశ్చాత్తాపంతో వచ్చి ఉన్నాడు. కానీ అతను ఆశించిన దానికంటే విలువగా దూరము నుండే తండ్రి కుమారుణ్ణి చూసి వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని క్షౌరం చేయించి కొత్త బట్టలు వేసి అతని చేతికి ఉంగరం తొడిగించి మరి ఆ యొక్క వారసత్వాన్ని మరలా కుమారునికి ఇచ్చిన విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. నీవు నేను కూడా మన పాపాన్ని విడిచి, ప్రభువా తెలుసో తెలియకో నీకు దూరమయ్యాను, నీకు ఆయాసకరంగా జీవించాను, నన్ను క్షమించి మరలా నీ మహిమలో చేర్చుకో, మరలా ప్రార్థన జీవితమును నాకు దయచేయి, నా ఆత్మీయ జీవితాన్ని వెలిగించమని ప్రభువును మనము అడిగినప్పుడు ఆయన తప్పక మనలను క్షమించి మన జీవితమును మరలా మనకు దయచేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఇకనైనా మనము పశ్చాత్తాపడి ప్రభు శరణు కోరుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ చిన్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఈ నాలుగవ మాటను కూడా దేవుడు మన జీవితాల్లో నెరవేర్చునుగాక. పశ్చాత్తాపడే హృదయమును మంచి మనసును మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.